హలో నమస్తే అండి, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం హైరానా లేకుండా గోధుమ రవ్వతో అయితే దోశలు వేసుకొని చూసుకుందాం అండి. అది ఏ విధంగా వేయాలి అనేది మీకు అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఒక మెజర్మెంట్తో మీరు ఒక గోధుమ రవ్వ తీసుకోండి. గోధుమ రవ్వ తీసుకొని అదే ఏ రవ్వతో గోధుమ రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. బాగుంటుందండి, సూపర్గా ఉంటాయి. హైరానా ఉండదండి మనకి. గోధుమ రవ్వ మనం బయట ప్యాకెట్స్లో దొరుకుతుంది, అది మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం కదండి, దాంతో ఉప్మా చేసుకుంటూ ఉంటాం మనం. ఆ రవ్వతో మనం దోశలు వేసేసుకుంటే మాత్రం భలే టేస్ట్గా అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో చట్నీ కూడా మనం చేసుకోవచ్చండి. నేను చట్నీ కూడా చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం దీన్ని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుంటే నానుతుందండి. అది నానాలండి. గోధుమ రవ్వ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది నానితే చాలా బాగుంటుంది. నానాలి అండి. కాబట్టి ఒక అర్ధగంట మాత్రం ఒక సైడ్కి పెట్టేసి ఉంచండి దాన్ని. చూసారు కదా, మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి సైడ్కి పెట్టేసి మీరు అప్పుడు నానిన తర్వాత చూడండి అర్ధగంట అయిపోయింది. అర్ధగంట అయిపోయిన తర్వాత ఇలా నాని అయితే ఉందండి గోధుమ రవ్వ. చూసారా, ఉబ్బినట్లుగా చక్కగా ఉంది కదా. బాగా గోధుమ రవ్వ పెరుగు వాటర్ని పీల్చేసింది అనమాట. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం అండి. ఈజీగా వేసుకోవచ్చండి. పిండి రుబ్బుకొని మనం మరుసటి రోజు పిండి రుబ్బుకొని పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా మీరు పిండి అంతా దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని రుబ్బి ఈ విధంగా మీరు ఇంకో బౌల్లో తీసుకోండి. చూస్తారు కదా ఎంత చక్కగా మంచి కలర్గా ఉంది కదండి. దోశలు కూడా చాలా బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి. దీంట్లో మనం కొంచెం తినే సోడా అయితే వేసుకుందామండి. కొంచెం తినే సోడా వేస్తే చాలా స్మూత్గా బాగుంటాయండి. కొంచెం ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఉంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటేనే బాగుంటుందండి. మనం రెడీమేడ్గా చేసేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే అది కొంచెం బౌల్ బౌల్గా ఉంటాయన్నమాట. దాని మీద కొంచెం వాటర్ పోయండి.
ఆ తినే సోడా మీద కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా కలిపేసేయండి. మీకు ఎంత కన్సిస్టెన్సీ చూడండి ఒకసారి. ఇలా అట్టు వేసుకోవటానికి మామూలుగా మనం దోశలకి ఎలా కలుపుకుంటామో అలా అయితే అంతవరకు కూడా మీరు కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మనం అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నామండి బ్యాటర్ని. ఈ బ్యాటర్తో అయితే మనం దోశలు అయితే పెనం మీద చక్కగా పెనంని బాగా కాలనివ్వండి. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందు పెనం కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీకు కొంచెం కలర్ఫుల్గా కావాలంటే కొంచెం పసుపు వేసుకోండి. అది కలర్ కాదండి, పసుపు. మంచి కలర్ రావాలి అనుకుని ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల ఏమీ నష్టం లేదు కాబట్టి నేను వేసాను కొంచెం పసుపు, కలర్ బాగుంటుందని. ఇట్లా కలుపుకున్న తర్వాత దోశలు అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. పెనం పెట్టుకొని సూపర్ టేస్ట్గా ఉండే ఇన్స్టెంట్గా అయితే మనం చేసుకోవచ్చండి. మనం పిండి నానబెట్టుకొని, మినపప్పు బియ్యం నానబెట్టుకొని దాన్ని 6 అవర్స్ నానబెట్టి తర్వాత మళ్ళీ రుబ్బి రాత్రంతా దాన్ని మ్యాగ్నేట్ చేసి అప్పుడు మనం దోశలు వేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ లేకుండా ఈ విధంగా వేసుకుంటే గోధుమలు మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. చక్కగా మనం అయితే ఈ విధంగా ఇన్స్టెంట్గా అయితే వేసేసుకోవచ్చండి దోశలు. చూసారు కదా, పెనం మీద కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా వేసేసుకోండి. బాగుంటాయండి, చాలా బాగుంటాయి అసలు. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మీరైతే తప్పకుండా ట్రై చేయాలండి. ఎందుకంటే ఈ హైరాణాలు ఏమీ లేకుండా ఇన్స్టెంట్గా మనం టిఫిన్ తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం, బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, హడావిడి వాళ్ళు చక్కగా ఈ విధంగా చేసేసుకోండి. ఇట్లా మీరు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు పెనం మీద అయితే కాల్చుకోవచ్చండి. దీంట్లో మనం చట్నీ అయితే కొబ్బరి చట్నీ అయితే తయారు చేస్తున్నానండి నేను. కొబ్బరి చట్నీలో ముంచుకుంటే చాలా బాగుంటుందండి. గోధుమలు చాలా టేస్ట్గా ఉంటాయి. దాంతో మనం కొబ్బరి చట్నీలో నంచుకొని తింటే ఏ విధంగా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. చాలా చాలా బాగుంటుంది. అందువల్ల నేనైతే కొబ్బరి చట్నీ చేసి దీన్ని సర్వ్ చేస్తే బాగా తినేశారండి. ఇంట్లో అయితే మాత్రం 1కి 2 అలా లాగిచ్చేశారు. మీరు కూడా మీ ఇంట్లో చక్కగా తినాలి అందరూ అనుకుంటే మాత్రం మీకు ఐరానా లేకుండా ఈ విధంగా దోశలు అయితే గోధుమ రవ్వతో వేసుకోండి, సూపర్గా ఉంటాయండి. చూసారు కదా, మంచి రంగు, మనం పసుపు వేసాం కాబట్టి కలర్ కూడా చాలా ఎంత బాగుంది చూసారా. చక్కగా అటు ఇటు కాల్చుకోండి. ఈ విధంగా తీసుకోండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది కొబ్బరి చట్నీ అండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే గోధుమ రవ్వతో పెరుగు కలుపుకొని దోస్తులు ఈ విధంగా వేసుకోండి. సూపర్ ఉంటుందండి. మీకు టైం అయితే ఆదా అవుతుంది, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఇప్పుడైతే పల్లీలు, వేయించిన పల్లీలు అండి మనం మిక్సీలో తీసుకున్నాము. కొబ్బరి సగం చిప్ప కొబ్బరి సన్న ముక్కలుగా కోసి వేశానండి.
పల్లీలు మాత్రం వేయించినాయండి, ఒక చిన్న కప్పు తీసుకున్నాను. పచ్చిమిరకాయలు కూడా వేయించినాయండి, ఒక 5-6 వరకు తీసుకున్నాను. కొంచెం చింతపండు వేసుకోండి. వేసుకొని కరివేపాకు కూడా కొంచెం వేయించి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే మన ఆరోగ్యకరమైన కరివేపాకు తాలింపులు వేసింది కదండి, అది మనం వేయించి మనం చట్నీలో కలిపేస్తున్నాం. కరివేపాకు చట్నీ, కరివేపాకులు కూడా వేసేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి వేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, మీకు తగినంత ఎంత సరిపోతుందో అంత వేసుకోండి, అది మీ ఇష్టము. వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని మనం తాలింపు పెట్టుకుంటే అంతేనండి. ఆ గోధుమ రవ్వ దోశల్లోకి సూపర్ టేస్ట్గా అయితే ఈ చట్నీ ఉంటుందండి. ఇదిగోండి ఆల్రెడీ నేను వేసేసాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత ఆవాలు వేసాను, అది వెండిమిరపకాయ వేసాను, ఆవాలు వేసాను, మినప్పప్పు కొంచెం వేసానండి. అన్నీ పావు పావు స్పూన్ చొప్పున వేసాను, కరివేపాకు వేసాను. అంతేనండి, అంతేనండి. చూసారా అయిపోయింది. దీన్ని చట్నీలో యాడ్ చేస్తున్నాను. ఈజీగా కొబ్బరి చట్నీ, ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మాత్రం తప్పకుండా తయారు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా చక్కగా తేలికైన గోధుమ రవ్వతో చక్కగా దోశలు అయితే వేసుకోండి. ఏమైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను పెట్టింది మీకు వస్తుందండి. సూపర్ టేస్ట్గా ఉండే చట్నీ దోశలు. Thank you watching my video. Bye bye.